ఓం నమో భగవతే రుద్రాయ. మీ ఇంటి ప్రధాన ద్వారానికి ప్రత్యేకమైనటువంటి మూటని కట్టుకోవడం ద్వారా మీ ఇంటికి ఉన్నటువంటి గ్రహ దోషాలు కానీ లేదా వాస్తు దోషాలు కానీ తొలగిపోయేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ముందుగా తూర్పు ద్వారంలో ఎవరైతే నివసిస్తున్నారో వారు ఒక ఎర్రటి క్లాత్లో కొద్దిగా గోధుమలను, కొద్దిపాటి బియ్యమును, కొద్దిపాటి కర్పూరమును వేసి ఒక మూటగా చేసి మీ ఇంటి ప్రధాన ద్వారము దగ్గర కట్టాలి. అలాగే పరమట దిక్కు వైపుగా ఉన్నవారు కొద్దిపాటి పత్తి గింజలను, కొద్దిపాటి బియ్యాన్ని, కొద్దిపాటి కర్పూరమును నీలము కలర్ క్లాత్లో కట్టి మీ ఇంటి ప్రధాన ద్వారానికి వేలాడదీయాలి. అలాగే ఉత్తరం వైపు ఉన్నటువంటి ఎవరైతే ఉత్తర ప్రధాన ద్వారంగా ఉన్నవారు ఎవరైతే ఉన్నారో ఒక పచ్చటి క్లాత్ను తీసుకుని దానిలో పెసలను, కొంచెం బియ్యమును, అలాగే కొద్దిపాటి కర్పూరమును కూడా వేసి ఇంటి ప్రధాన ద్వారమునకు వేలాడదీయాలి. అలాగే దక్షిణం వైపు ఉన్నవారు ప్రత్యేకముగా ఏదైనా పటికను ఎర్రటి క్లాత్లో